ఎవ్రీవన్, ఈరోజు నేను పెన్సిల్ గీతలను ఎలాగ ఈజీగా ఎరేజ్ చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. అంటే కొన్నిసార్లు ఇంట్లో ఎరేజర్ ఉండకపోవచ్చు అనమాట. అలాంటప్పుడు ఇంట్లో రబ్బర్ బ్యాండ్ ఉంటాయి అన్నమాట. ఉంటే ఇలా పెన్సిల్ వెనకాల ఇలా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఎలా ఎరేజ్ చేసుకోవాలో నీకు నేను వీడియోలో చూపిస్తాను. ఇదిగో ఇలా ఉంది కదా, ఇలా ఇలా అంటే ఈజీగా ఎరేజ్ అవుతాయి. ఇదిగో ఈ టిప్ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.